Kavya Stories.
అత్తాకోడల్ల గాడిద బండి. సరోజిని మరియు చంద్రశేఖర్ ఇద్దరూ భార్యాభర్తలు. వారికి కృష్ణ అనే ఒక కొడుకుండేవాడు. కృష్ణ భార్య పేరు కావ్య. కావ్య చాలా తెలివైన పిల్ల. ఎప్పుడూ తన అత్తగారైన సరోజినికి మంచి మంచి సలహాలు ఇస్తూ ఉండేది. ఇదిగో కావ్య, చాలా తలనొప్పిగా ఉందే, అస్సలు నొప్పిని భరించలేకపోతున్నాను. వెంటనే నాకేదైనా సలహా ఇవ్వచ్చు కదా. ఈ తలనొప్పి వెంటనే తగ్గిపోయే పరిష్కారాన్ని చెప్పు. ఏముంది అత్తయ్య గారు, నేను కేరళ నుండి తెప్పించిన నూనె ఉందిగా, ఆ నూనెతో మీకు బాగా మర్దనా చేస్తాను, రండి. అలా కావ్య తన అత్తగారైన సరోజినికి మర్దన చేస్తూ ఉంటుంది. నీ చేతుల్లో ఏదో మాయుందే, నీ చెయ్యి పడగానే నా తలనొప్పి తగ్గుతూ ఉంది. మర్దన అయిన వెంటనే మీకు వేడివేడి టీ పెట్టిస్తాను, తలనొప్పి పూర్తిగా ఎగిరిపోతుంది. నీలాంటి కోడలుండటం నిజంగా నా అదృష్టం. ఏ జన్మలో ఏం అదృష్టం చేసుకున్నానో గాని నీలాంటి కోడలు దొరికింది నాకు. మీరు నన్ను మరీ పొగిడేస్తున్నారు అత్తయ్య గారు. లేదు లేదు, నేనున్న మాటే చెబుతున్నాను. అలా సరోజిని తన కోడలైన కావ్యని తెగ పొగిడేస్తూ ఉంటుంది. సరోజిని కుటుంబానికి ఒక శత్రువుండేవాడు. అతనే పంతులైన రుద్రయ్య.
ఆ సరోజినీదేవి కుటుంబాన్ని నేను అస్సలు విడిచిపెట్టను. వారికి సరైన బుద్ధి చెబుతాను.
ఏమిటి రుద్రయ్య గారు, ఎవరికి బుద్ధి చెప్పాలని అనుకుంటూ ఉన్నారు?
ఇంకెవరికి? ఆ సరోజిని కుటుంబానికి బుద్ధి చెప్పాలి అని అనుకుంటూ ఉన్నాను.
అయినా నాకు అర్థం కాని విషయం ఏమిటంటే, మీకు ఆ సరోజిని గారి కుటుంబానికి మధ్య ఉన్న గొడవ ఏంటి?
ఆ సరోజిని పెద్ద పిసినారి. సరిగ్గా 10 ఏళ్ల క్రితం నన్ను ఆ కుటుంబం ఇంటికి ఆహ్వానించింది. ఏవో సమస్యలు ఉన్నాయని ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు అర్థమయ్యింది.
అవునా? అయితే మీరు ఏ సమస్య అయినా పూజలు చేసి తరిమేస్తారు కదా?
అవును, ఆ ఇంట్లో ఉన్న సమస్యలన్నిటికీ నేను కొన్ని పూజలు చేశాను. ఆ పూజలు కారణంగా వారు ఎంతో బాగుపడ్డారు. ఆ ఇంటి యజమాని అయిన చంద్రశేఖర్ మంచి వ్యాపారాన్ని కూడా మొదలుపెట్టాడు. అలా వారికి బాగా లాభాలు వచ్చాయి.
అయితే ఇంకేమిటి మీ మధ్య ఉన్న గొడవ? మీ కారణంగా వారు బాగుపడ్డారు కదా?
అవును, నా కారణంగా వారు బాగుపడ్డారు. అందుకు నేను కూడా కొంత డబ్బుని ఇవ్వమని అడిగాను. అందుకు ఆ సరోజిని ఏం చేసిందో తెలుసా?
ఏం చేశారయ్య గారు? చూస్తూ ఉంటే ఏదో జరిగినట్టు అనిపిస్తూ ఉంది.
ఆ సరోజిని నా చేతిలో 116 రూపాయలు పెట్టింది. ఇదే మీరు చేసిన పూజలకు ఇస్తూ ఉన్న దక్షిణ అంటూ నాతో చెప్పింది. ఇక అప్పటి నుండి నేను ఆ కుటుంబంపై కక్ష పెంచుకున్నాను. నేను ఎంతో కష్టపడి పూజలు చేశాను. ఆ పూజల కారణంగా వారికి లాభాలు వచ్చింది. కనీసం వారికి ఇచ్చిన లాభాలలో 20% నాకు ఇవ్వవచ్చు కదా. లేదు, కేవలం 116 రూపాయలు నాకు ఇచ్చారు.
ఇదన్న మాట మీకు జరిగిన అన్యాయం. ఏదేమైనా ఇలా చేసి ఉండకూడదు.
ఇప్పుడు నేను కక్ష తీర్చుకుంటాను. అందుకు నువ్వు నాకు సహాయం చేయవలసి ఉంటుంది సుబ్బారావు.
తప్పకుండా చేస్తాను పంతులు గారు. మీలాంటి వారికి సహాయం చేయడానికి అంటే నాకు వేరే ముఖ్యమైన పని ఏముంటుందో చెప్పండి.
అలా రుద్రయ్య పంతులు మరియు సుబ్బారావు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు సరోజిని మరియు కావ్య ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మనం ఇంకా గొప్ప ధనవంతులం కావాలి. దానికి ఏదైనా మార్గం ఉందేమో ఆలోచించు కావ్య. అందుకు చాలా రకాల మార్గాలున్నాయి అత్తయ్య గారు. కానీ ప్రతి మార్గానికి ఎంతో కొంత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. పెట్టుబడి లేకుండా ఆదాయాన్ని సంపాదించలేమా? మీ మామయ్య గారు మరియు కృష్ణ వ్యాపారం చేసుకుంటూ బాగానే డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు. మనం కూడా ఏదో ఒక వ్యాపారం చేయాలి. మనకంటూ ఎంతో కొంత డబ్బు ఉండాలి కదా. మీరు చెప్పింది నిజమే అత్తయ్య గారు. మనం కూడా ఏదో ఒక చిన్న వ్యాపారాన్ని మొదలు పెట్టాలి. అలా సరోజిని మరియు కావ్య మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సుబ్బారావు తన భార్య జ్యోతితో కలిసి సరోజిని ఇంటికి వస్తాడు.
ఏమిటి సరోజిని గారు, ఎలా ఉన్నారు?
నేను బాగానే ఉన్నాను గాని మీరేంటి చాలా కొత్తగా ఉన్నారు? ఏమిటి జ్యోతి, ఈ నగలన్నీ బంగారమేనా? రాత్రికి రాత్రే మీరు ధనవంతులుగా ఎలా మారిపోయారు?
మమ్మల్ని ధనవంతులను చేసింది రుద్రయ్య పంతులు. ఆయన దయ కారణంగానే మేము ఇలా మారగలిగాము.
అవును, ఆయన కారణంగానే మేము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం. ఇంత బంగారాన్ని కొనగలిగాం. అసలు ఆయన ఏం చేశారు? ఎలా ఇలా మారగలిగారు? ఆయన మా చేత విశేషమైన పూజలు చేయించారు. ఆ తర్వాత ఒక హోమాన్ని కూడా చేశారు. అలా మేము ఒక వ్యాపారాన్ని మొదలుపెట్టాం. అంతే, మాకిక తిరుగులేదు. అలా జ్యోతి మరియు సుబ్బారావు సరోజిని మరియు కావ్యతో చెబుతారు. సరోజిని మరియు కావ్య ఇద్దరూ ఆశ్చర్యపోతారు. ఆ రాత్రి సరోజిని మరియు కావ్య ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం పూజలో ఏమో, నాకేం అర్థం కావటం లేదు అత్తయ్య గారు.
లేదు లేదు, సుబ్బారావు చెప్పిన దాంట్లో నిజముంది. ఒకప్పుడు మీ మామయ్య గారి వ్యాపారం కూడా బాగా నష్టాల్లో ఉండేది. అప్పుడు ఈ రుద్రయ్య పంతులు చేసిన పూజల కారణంగానే మనం ధనవంతులుగా మారాం. ఆ లెక్కను చూసుకుంటే ఈ సుబ్బారావు చెప్తుంది కూడా నిజమే. మనం కూడా ఆ రుద్రయ్య పంతులు చేత పూజలు చేయించుకుందాం. అలా సరోజిని మరియు కావ్య ఇద్దరూ రుద్రయ్య పంతులు వద్దకు వెళ్తారు.
ఏమిటి ఇలా వచ్చారు? నాతో ఏమైనా పని ఉందా?
అవును రుద్రయ్య పంతులు గారు, సుబ్బారావు రాత్రికి రాత్రే ధనవంతుడిగా మారిపోయాడు. మా ఆయన మరియు నా కొడుకు బాగా డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు. వారిలాగే నేను మరియు నా కోడలు కూడా ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెట్టాలని అనుకుంటున్నాం. ఇంకా ఎన్ని రోజులని మగవారిపై ఆధారపడతాం చెప్పండి?
అది కూడా నిజమే. సరే, ఈ రాత్రి నేను మీ ఇంట్లో పూజలు చేస్తాను.
అలా రుద్రయ్య పంతులు సరోజిని ఇంటికి వెళ్తాడు.
ఏం జరుగుతోంది ఇక్కడ? చెప్పా పెట్టకుండా ఈ రాత్రిపూట పూజలేంటి? ఏమిటో నాన్నగారు, ఈ ఆడవారి మనసులు ఎప్పుడెలా మారుతాయో ఎవరికి తెలుసు?
మీరు బాగా డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు. మేము కూడా మీలాగే మా కాళ్లపై మేము నిలబడాలని అనుకుంటున్నాం. అందుకే రుద్రయ్య పంతులు చేత పూజలు చేయిస్తున్నాం. ఇలా రుద్రయ్య పంతులు ఇంటికి వచ్చి ఏవేవో పూజలు చేస్తాడు.
చూడండి, మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ పోయాయి. అలాగే దరిద్ర దోషం కూడా పోయింది. కాకపోతే
ఏమిటండి కాకపోతే ఏమిటి? ఏం చెప్పాలనుకుంటున్నారు మీరసలు?
ఏదో శక్తి మిమ్మల్ని ధనవంతులు కానివ్వకుండా ఆపుతూ ఉంది. నేను దానిని పారద్రోలుతాను. నేను ఈ రాత్రంతా పూజలు చేస్తాను. మరుసటి రోజు ఉదయం మీ ఇంటి ముందు అదృష్టం ప్రత్యక్షమవుతుంది.
అలా రుద్రయ్య పంతులు రాత్రంతా ఏవేవో పూజలు చేస్తూ ఉంటాడు. ఇక సుబ్బారావు ఆ రాత్రి ఎవ్వరికీ తెలియకుండా ఒక గాడిదని తీసుకొచ్చి సరోజిని ఇంటి ముందు విడిచిపెడతాడు.
పూజలు పూర్తయ్యాయి. ఇక వెంటనే ద్వారాన్ని తెరవండి. అదృష్టం మీ ఇంటి ముందు ఉంటుంది.
అలా రుద్రయ్య పంతులు చెప్పటంతో కావ్య మరియు సరోజిని ఇద్దరూ వెళ్ళి తలుపులు తీస్తారు. వారికి తమ ఇంటెదురుగా ఒక gadidha కనిపిస్తుంది. అరే, ఇదేమిటి ఇక్కడ గాడిదుంది? మీరేమో అదృష్టం ప్రత్యక్షమవుతుందని చెప్పారు
ఇదే మీ అదృష్ట దేవత. ఏమో ఎవరికి తెలుసు, ఈ gadidha మీకు బాగా ఉపయోగపడుతుందేమో.
అని చెప్పి రుద్రయ్య పంతులు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
అయిందా? బాగా బుద్ధి వచ్చిందా? వద్దంటే వినకుండా ardharatri puja మొదలుపెట్టారు. ఇప్పుడు చూడండి, ఒక గాడిద ప్రత్యక్షమైంది. ఈ గాడిద కారణంగా ఎలాంటి ఉపయోగమూ ఉండదు. తెలుసు కదా అమ్మా, ఎన్నో ఏళ్ల నుండి ఆ రుద్రయ్య పంతులు నీపై పగ పెట్టుకుని కూర్చున్నాడని. ఆ పగతోనే ఇదంతా చేశాడు. నువ్వేమో అతని చేతిలో మోసపోయావు.
అలా చంద్రశేఖర్ మరియు కృష్ణ ఇద్దరూ కావ్యని మరియు సరోజినీని తిడతారు. పాపం సరోజిని మరియు కావ్య ఎంతో బాధపడుతూ ఉంటారు. ఎందుకు ఉపయోగపడని ఈ గాడిదని మనకు ఆ రుద్రయ్య పంతులు అంటగట్టాడు. ఇప్పుడు మనం ఈ గాడిదని ఏం చేసుకుందాం? జరిగిందేదో జరిగిపోయింది అత్తయ్య గారు. ఈ రోజుల్లో గాడిద కూడా విలువైందే. మనం దీన్ని ఎలా అయినా ఉపయోగించాలి. అప్పుడే ఆ రుద్రయ్య పంతులకి బుద్ధొస్తుంది. ఈ గాడిదని ఉపయోగించడం ఎలా? అలా సరోజిని మరియు కావ్య ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో కావ్యకి ఒక అద్భుతమైన ఆలోచన వస్తుంది. కావ్య వెంటనే ఆ గాడిదతో ఒక బండిని తయారు చేస్తుంది. అత్తయ్య గారు, ఈ గాడిద బండి ఎలా ఉంది? మనం ఈ బండిని అన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. మనం ఈ బండిపై ఎక్కి కూరగాయలు కొనుక్కోవడానికి వెళ్ళొచ్చు, షాపింగ్ చేయొచ్చు. పదండి అత్తయ్య గారు, మనం ఇప్పుడే షాపింగ్కి వెళ్దాం. అలా కావ్య మరియు సరోజిని ఇద్దరూ ఆ గాడిద బండిపై ఎక్కి షాపింగ్కి వెళ్తారు. రకరకాల వస్తువులు కొనుక్కుంటారు. అలాగే రకరకాల కూరగాయలు కొనుక్కుంటారు. సరే అత్తయ్య గారు, ఈ బండి మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందో. మనం కొనుక్కున్న కూరగాయల్ని మరియు వస్తువులను ఈ బండిపై పెట్టుకొని హాయిగా ఇంటికి వెళ్ళొచ్చు. అలా కావ్య మరియు సరోజిని ఇద్దరూ కలిసి ఆ బండిపై ఎక్కి ఊరంతా తిరుగుతూ కావాల్సిన వస్తువులు కొనుక్కుంటూ తమ ఇంటికి వెళ్తూ ఉంటారు.
<laughs> ఏమిటి ఈ గాడిదపై సవారీ?
చూడండి పంతులు గారు, మేము ఇంటి పట్టున ఉంటూ పని చేసుకునే గృహిణులం. ఏదీ వృధా కానివ్వం. ప్లాస్టిక్ కవర్లను సైతం పారేయకుండా అందులో ఒక మొక్కని పెంచుతాం. అలాంటిది ఈ గాడిదని ఎందుకు ఉపయోగించం చెప్పండి? ఇక నుంచి మేము ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ గాడిదపైనే కూర్చొని వెళ్ళిపోతాం. మాకు ఎలాంటి నామోషీ లేదు. నవ్వుకునేవారు మేము కారులో తిరిగినా నవ్వుకుంటారు. అలాంటి వారిని మేము అస్సలు పట్టించుకోం. ధన్యవాదాలు రుద్రయ్య పంతులు, గాడిద బ్రహ్మాండంగా ఉంది. అంతేకాదు, ఈ బండి కూడా ఎంతో బాగుంది, సౌకర్యవంతంగా కూడా ఉంది. ఉచితంగా ఒక బండినిచ్చినందుకు మీకు చాలా ధన్యవాదాలు. అలా సరోజిని మరియు కావ్య ఇద్దరూ గాడిద బండిని ఎంతో చక్కగా ఉపయోగించుకునేవారు. ఎక్కడికి వెళ్ళాలన్నా ఆ బండిపై కూర్చొని వెళ్ళిపోయేవారు. ఊరిలో వారు నవ్వుతూ ఉన్నా పెద్దగా పట్టించుకునేవారే కాదు. అలా గాడిదని కూడా ఉపయోగించుకుంటూ హాయిగా బ్రతుకుతూ ఉండేవారు ఆ అత్తాకోడళ్ళు.